వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు శ్రీ మేరుగు నాగార్జున గారి జన్మదినం సందర్భంగా Rajahmundry YSRCP SC cell, BC cell, party YSRCP urban ఆధ్వర్యంలో ఇవాళ ఆయన జన్మదిన వేడుకలు మన పార్టీ ఆఫీస్లో జరుపుకోవడం జరిగింది. ఆయన బలహీన వర్గాల నాయకుడిగా రాష్ట్రంలో మరింత మంచి పాత్ర పోషించే విధంగా సముచిత స్థానం ఆయనకి లభించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీస్ అందరికీ కూడా ఒక మార్గదర్శకుడిగా ఆయన ఉండాలని చెప్పి మా పార్టీ తరఫున ఆకాంక్షిస్తూ వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని పుట్టినరోజులు వారు జరుపుకోవాలి. రాజమండ్రిలో కూడా ఎస్సీ సోదరులు ఇచ్చినటువంటి బలంతోనే పార్టీ ముందుకు నడుస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
ఈరోజు ఏదైతే మా రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులు మెరుగు నాగార్జున గారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రిలో మన పార్టీ ఆఫీసులో బలుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచిన ఆయన కోసం మేము ఈవేళ పండగలాగా ఆయన పుట్టినరోజుని జరుపుకోవడం జరిగింది. ఇలాగే ఆయన ఎన్నో పదవులు చేరుకోవాలి. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జగన్ గారితో పాటు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ముందు నుంచి కూడా, పార్టీ పెట్టక ముందు నుంచి కూడా జగన్ గారితో అడుగులేసినటువంటి మా అన్న, మా దళిత సోదరుడు అయినటువంటి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ చైర్మన్, అలాగే వేమూరు ఎమ్మెల్యే అయినటువంటి మా అన్న శ్రీ మేరుగు నాగార్జున గారి పుట్టినరోజు సందర్భంగా ఈవేళ రాజమహేంద్రవరం అర్బన్ పార్టీ ఆఫీస్ నందు మరి మన సోదరుడు శీలం అరుణ్ గారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా దళిత సోదరులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరిన్ని పుట్టినరోజులు మా అన్న నాగార్జున గారు అలా ఎన్నో చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుడాల ప్రసాద్.
ఈరోజు జగనన్న వెంట ఉండి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్గా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎన్నికల్లో నా ఎమ్మెల్యేగా నెగ్గి దళితులకు, దళిత శ్రేయస్సులకు వెన్నంటూ ఉండి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో రాష్ట్ర ఎస్సీ చైర్మన్గా ఉన్న మా అన్న విద్యావేత్త డాక్టర్ శ్రీ మేరుగ నాగార్జున గారికి పార్టీ కార్యాలయంలో శీలం అరుణ్ గారి యొక్క ఆధ్వర్యంలో దళిత సోదరులు, దళితేతర సోదరులు పాల్గొని ఆయనకి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి RAJAHMUNDRY ఎస్సీసెల్ అర్బన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈయన పార్టీలో ఇంకా మంచి అత్యున్నత పదవులు అధిరోహించాలని, ముందు ముందు దళితులకు, దళితుల మంచి మోడల్గా ఉండాలని ఆశిస్తూ ఆయనకి మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు గుడాల జాన్సన్.